Hi friends, good evening.
hi friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
నేనేమో ఎగ్జిబిషన్కి వచ్చాను.
మేము వైజాగ్లోని ఎగ్జిబిషన్కి వచ్చాము.
వైజాగ్లో ఎగ్జిబిషన్ పెట్టారు, చాలా బాగుంది.
ఫస్ట్ ఏదో మేము బయట ఆమినేషన్ అనమాట.
ఇదేమో ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట.
చాలా బాగా డిజైన్ చేశారనమాట.
ఎద్దుల బండి చాలా రోజుల తర్వాత చూస్తూ ఉన్నాను ఎద్దుల బండిని.
చూడండి, ఎద్దుల బండి ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎద్దుల బండి చూస్తున్నాను నేను. ఎంట్రన్స్ మాత్రం చాలా అద్దుస్, చాలా బాగుందన్నమాట. పర్ పర్సన్ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెద్దవాళ్ళకు, చిన్న పిల్లలకేమో ఎయిటీ రూపీస్ అనమాట.
చూడండి ఎంత బాగుందో.
చూడండి చాలా బాగుంది. ఇదేమో లోపలికి ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళిపోతాం రండి.
ఇదేమో ఎంట్రన్స్ అనమాట.
Vizag Jalakanya exhibition two thousand twenty five అని బోర్డు కనిపించేస్తుంది.
Vizag Jalakanya exhibition two thousand twenty five.
చూద్దాం, ఇక్కడేమో జలకన్య ఉందంట, వెళ్ళి చూసేద్దాం అనమాట.
చూడండి ఎంత బాగుందో లైటింగ్,
లైటింగ్ ఈవినింగ్ టైం కదా, చాలా బాగుందన్నమాట. లైటింగ్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి లైట్స్.
చాలా లైటింగ్స్. ఈవినింగ్ అయింది కదా, చాలా బాగుందన్నమాట లైటింగ్స్తో.
చూడండి ఎంత బాగున్నాయో. లోపలికి వెళ్ళిపోయి జలకన్య చూసేద్దాం.
ఎంత మంచిగా జలకన్య ఉందంట, చూద్దాం ఫ్రెండ్స్ ఎక్కడ ఉందో.
వెళ్తూ ఉన్నాము, జలకన్యను చూద్దాం.
జలకన్య ఎక్కడ ఉన్నావు?
చీకటిలో ఉంది జలకన్య.
జలకన్య ఉందంట, చూద్దాం ఎక్కడ ఉందో ఆ జలకన్య.
చూద్దాం చూద్దాం, వచ్చేయండి వచ్చేయండి, త్వరగా వచ్చేయండి, మీరు కూడా చూసేయండి.
చూపిస్తాను జలకన్య.
వచ్చేసింది, హాయ్ చెప్తుంది జలకన్య. చూడండి, రియల్ జలకన్య కాదు, మనిషి అన్నమాట. డ్రెస్ వేసుకుని అలా చేస్తూ ఉన్నారనమాట. కానీ చాలా బాగా చేస్తూ ఉన్నారనమాట. చూడండి,
ఇక్కడ నుంచి హాయ్ చెప్పు.
పైకి వెళ్ళిపోయి ఒక టూ మినిట్స్ మళ్ళీ ఊపిరి పీల్చుకుని మళ్ళీ కిందికి వచ్చి చేస్తున్నారనమాట.
ఏ హార్ట్ ఇస్తున్నారు చూడండి.
ఇది చూసి చాలా మంది ఎంజాయ్ చేస్తారు. ఇలా చేయడం అంటే చాలా గ్రేట్ కదా.
చూడండి,
అక్కడి నుంచి ఫోటో తీస్తాం. ఇక్కడ నుంచి ఏం చేతి నీకు ఇది?
చూడండి ఎంత బాగా చేస్తూ ఉన్నారు.
అక్కడి నుంచి రండి.
సో మావాడు ఈ ఈ జలకన్యను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఫస్ట్ టైం కదా, ఎప్పుడు చూడలేదు ఇలాంటిది. ఎగ్జిబిషన్ చూడేస్తాడు కానీ ఫస్ట్ టైం ఇలా వైజాగ్లో జలకన్య ఎగ్జిబిషన్ పెట్టడం ఫస్ట్ టైం అనమాట. అందుకు చాలా బాగా అనిపించింది. మా వాడు చూసి హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. చూడండి, అలా చేయడం అంటే గ్రేట్ అనుకోవాలి. వాటర్లో ఉండి అలా చేయడం. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. నెక్స్ట్ షాపింగ్ ఉన్నాయి, వెళ్ళిపోదాం, చూసేద్దాం ఏమేమి ఉన్నాయి. షాపింగ్కి వచ్చేసాం. పిల్లలకు కావాల్సినటివన్నీ ఉన్నాయి friends. Water bubbles, hand bags, hand bags, తర్వాత key chains, key chains, toys చాలా కావాల్సి. కానీ పిల్లలు తీసుకెళ్ళారంటే ప్యాకెట్ మాత్రం చాలా. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఏమైనా కావాలంటే చూసుకో, నీకు స్లింగ్ బ్యాగ్స్ ఏమైనా కావాలంటే.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ చాలా బాగా అనిపించాయి అన్నమాట. చిన్న పౌచెస్, హ్యాండ్ పౌచెస్ అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి.
అనమాట. టాయ్స్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, కానీ చాలా టూ మచ్ ఆఫ్ కాస్ట్ అనమాట. కాస్ట్ బయటికంటే చాలా ఎక్కువగా చెప్తున్నారు, కానీ ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట.
బ్యాలెన్స్ చూపించను. పీకదు.
అదో మావాడు ఏదో కొనేస్తూ ఉన్నాడనమాట. చూడండి, ఇలా చాలా ఈ క్లాక్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి, కానీ చాలా టూ మచ్ ఆఫ్ రేట్ చెప్పారు, కానీ క్లాక్ కొనలేదు మేము. స్పెట్స్, తర్వాత పిల్లలకి పౌచెస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఏమో టాయ్స్, కార్డ్స్, పిల్లలకి కావాల్సిన వెహికల్స్, స్టిక్కర్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. సాక్స్లు, పౌచెస్ అన్నీ ఉన్నాయి అన్నమాట. స్పేస్ షాపు అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఆడ కమ్మలు ఉన్నాయి.
ముందర పోతే చూదురా, నీకేమన్నా కావాలి. మన ఇంటి దగ్గర థర్టీ రూపీస్కి వస్తాయి.
హ్మ్.
ఆ, అందుకే ఇవి కూడా అంతేనా? ఈ ఫ్లవర్స్ కూడా ఒక్కొక్క ఫ్లవర్ ఇవి కూడా
వేసి ఎన్ని తీసుకుంటావు?
ఒకటేసారి నువ్వు అంత రేట్ చెప్తూ ఉంటే ఇంకేం చెప్.
అదే ఎన్ని తీసుకుంటూ చెప్తే నేను చేసి చెప్తాను. మళ్ళీ ఒకటే తీస్తారు, అంటే రేటు చెప్పాక ఒకటే తీస్తారు. అదే భయం. ఒక ఐదు ఆరు తీసుకుంటే రేట్లు చెప్తాను, అడిగి చెప్తాను రేటు.
చీర పెంచాలా?
పది పది రూపాయలు.
ఏమక్కా, ఫైవ్ రూపీస్కి ఒకటి అంటే పది రూపాయలు అంటారు. ఫైవ్ రూపీస్కి ఒకటి ఇవ్వరా?
అందు మీద రేటే పది రూపాయలు రా.
ఎందుకు ఫైవ్ రూపీసే కదా, మేము షాప్లో తీసుకుంటాం.
ఫైవ్ రూపీస్ కాదు, పది.
వదిలేనందు మరీ ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. దా మన ఇంటి దగ్గరనే మేలు, అంగడి పెడతాడు వాడు, సండే సండే ఉంటుంది. ఎట్లా ఉంటావు కదా, అక్కడ కొనుక్కోవడమే బెస్ట్ దీనికంటే. ఇంత రేటు పెట్టుకుని ఒక్కొక్క క్లిప్ యాభై అంటే పది రూపాయలకి ఇస్తారు. అంతేనా? అంతేనా?
నీకేంది కావాలి?
చూస్తున్నా.
ప్లాస్టిక్. హ్మ్? ప్లాస్టిక్. బాబు దగ్గర మనం ఇటు పోతున్నాం.
అంతే మీ బాబాయ్
బ్లాక్ ఏనే. ఇది బాగుంది.
ఫోర్క్.
సీజర్లు బాగున్నాయి, షార్ప్ ఉన్నాయి. బ్లాక్
బ్రష్ బోర్డులో ఇంకా బాక్సులు ఉంటావురా. అన్ని పికిల్స్, పండు మిర్చి, కాయ, అట్లకాయ, కాకర అన్ని.
Twenty madam, any item twenty thirty.
చూడు మరి క్లిప్ ఇది తీసుకుంటావా? ట్వంటీ రూపీస్ ఏమో చూడు.
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా?
వచ్చింది.
ఇవంతా సెట్ ఉంటుంది.
రౌండ్ తీసుకోవాలా, ఇది తీసుకోవాలా?
రౌండ్ అయినా బాగుంటుంది, అదైనా బాగుంటుంది. సిక్స్ షర్ట్స్ అంట. ఏం అక్కర్లేదు పద.
ఇదేంటిది?
గ్లాసులు పగలగొట్టాలి అంట. ఏవి రావు ఊరికే అట్లా పడ.
పిని ఆట ఆడుతు ఛాన్స్ అన్న ఆడుకుంటారా?
వస్తారా ఇంకేం?
ఏం అక్కర్లేదమ్మా.
పిని మళ్ళీ ఆడతాడు.
ఏ రారా ఇంకా.
ఇంకా స్టార్ట్ చేయలేదు.
పద బీచ్కి వెళ్ళిపోదాం పద, కిందికి వెళ్ళిపోయేసి.
పోదాం బీచ్కి.
స్టార్ట్ చేయలేదు కదా.
ఏం లేదు, బీచ్కి వెళ్ళిపోదాం పద, కిందికి వెళ్ళిపోయేసి. బీచ్కి వెళ్ళిపోదాం పద కొద్దిసేపు.
జంపింగ్ ఆడలే.
ఎవరు లేరు, నువ్వు ఒక్కడివే ఆడాలి.
ఎవరు లేరు కదా.
ఏయ్, ఏది అట్టపోతుంది? ఏం ఏం ఉండాలా పోవాలా?
ఏం లేదు.
ఏం పని చేయాలా వద్దా? పో అయితే.
ఫ్రీ అంట.
దాపిని
పో, పోయిరా పోండి, పోయిరా పోండి, పో.
దాంట్లో ఏముంటుంది చెప్పు.
ఏసి ఇంకా సెట్టింగ్ చేయాల వాడు. ఆ?
సాయి సాయి కుండ కట్టినారు.
ఎక్కడ చూసినా అన్నీ. నేను రివర్స్ పెట్టలేదు.
నేను కావాలనే ఫ్రంట్ పెడతా.